నమస్కారం, I six న్యూస్కి స్వాగతం. నా పేరు నిత్య. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం lakkireddipalli ప్రాజెక్ట్ నందు ఐసిడిఎస్ యూనియన్ వర్కర్స్ హెల్పర్స్ ధర్నా యందు పాల్గొన్నటువంటి ప్రాజెక్ట్ యూనియన్ సభ్యులు మాట్లాడుతూ, మాకు జీతాలు పెంచేంత వరకు మేము సమ్మె కొనసాగిస్తాము అని అంటూ అంటూ మేము ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధంగా ఉన్నామని, వాళ్ళు ఇచ్చిన నోటీసుకు మేము సంజాయిషీ ఇస్తున్నాం, కానీ సమ్మెను మాత్రం విరమించేది లేదు అని ఈ సందర్భ మూలంగా తెలియజేస్తున్నాం.
చాలా ఆశ్చర్యకరంగా ఉంది, నాకేం తెలియడం లేదని. కానీ సజ్జల గారు మొత్తం మాట్లాడుతూనే ఉన్నారు. అంగన్వాడి వాళ్ళు వాళ్ళు వేరే ఇది చేస్తారు, వాళ్ళు రాజకీయ నాయకులు వేరే రాజకీయ నాయకులతో పొత్తు పెట్టుకున్నారని, అది అంతా అవాస్తవము అని మేము తేల్చి చెప్తున్నాం. మాకు మేమేమంటున్నామంటే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మేము ఏమి అడుగుతున్నాము. మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. ఇరవై ఆరు వేలు కనీసం ఇప్పుడు ఉండే ధరలకు ఉప్పు పప్పు అన్నీ రేట్లు పెరిగి ఉన్నాయి కాబట్టి ఇప్పుడుండే ధరలకు అనుగుణంగానే మాకు వేతనాలు పెంచండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అది కాకుండా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ ఇవ్వమని అడుగుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు రిటైర్డ్ అయిన తర్వాత మా ఇంట్లో పిల్లలు చూస్తారో చూడరో ఏంలే, ఇప్పుడు రావాల్సినటివి ఏ బెనిఫిట్స్ కూడా మాకు వర్తించకుండా చేసినారు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక. ముందున్న సీఎం గారేమో ఇచ్చినారు మాకు, కనీసం ఇప్పుడు రావాల్సినటివి ఏమి కూడా ఇవ్వలే. రెండు వేల పదిహేడు నుంచి టీఏ బిల్స్ రాలే, అవి కూడా ఇవ్వమని మేము అడుగుతున్నాం. అదేమి మేము కష్టపడిందే, వీడికి కనీసం నాలుగైదు సార్లు ఆఫీసులకు రమ్మంటారు. నాలుగైదు సార్లు ఆఫీస్కి వచ్చినా కానీ ఒక్క రోజు కూడా టీఏ బిల్స్ అయ్యి ఇచ్చిన పాపాన పోలే. ఎందుకంటే ఇప్పుడుండే ధరలకు అనుగుణంగా అనేక ఛార్జీలు అనేక సార్లు వచ్చి ఛార్జీలు పెట్టుకొని వస్తున్నాం. మాకు మాకు పూట గడవడమే కష్టంగా ఉన్న పరిస్థితుల్లో పదకొండు వేల ఐదు వందలు ఏ మాత్రంగా సరిపోతుందని మేము అడుగుతున్నాం మిమ్మల్ని.